Bheemili లో వైసీపీ నిర్వహించిన సిద్ధం సభలో పవన్ కార్టూన్ పెట్టి బాక్సింగ్ చేయడంపై జనసేన ఆగ్రహం వ్యక్తం చేసింది. సభ నిర్వాహకులపై జనసేన నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. Bheemili పోలీస్ స్టేషన్కెళ్లి కంప్లైంట్ ఇచ్చారు. తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
పంచింగ్ బ్యాగ్ బాక్సింగ్ ఎందుకు చేపిస్తారండి? అంటే మీరు వచ్చే కార్యకర్తలకి మీ విధి విధానాలు చెప్తారా, మీ పాలసీలు చెప్తారా, లేదా కొట్టడం నేర్పించి పంపిస్తారా? అసలు ఎప్పుడైనా సరే దేశ చరిత్రలో కానీ ఈ దే మనకి ప్రభు మనకి ప్రపంచ చరిత్రలో కానీ ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్లో ప్రతిపక్ష నాయకుల ఫోటోలను ఈ విధంగా పెట్టి వాటిని తన్నమని, వాటిని కొట్టమని బాక్సింగ్ బ్యాగులు పెడతాం ఎక్కడన్నా చూసారా? ఆ కటౌట్లు కూడా పెట్టింది బయట నుంచి అభిమానులు తెచ్చుకోలేదండి. సభలో భాగంగా సభలో భాగంగానే ఒక సపరేట్ ప్రాంగణాన్ని కల్పించి ఆ ప్రాంగణంలో పెట్టారు ఫోటోలు. అంటే సభ ఏర్పాట్లు చేసిన వాళ్ళే, పర్మిషన్లు పెట్టిన వాళ్ళే బాధ్యులు అని చెప్పి మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఆ సభ ఏర్పాట్లకి పర్మిషన్ అడిగింది జగన్మోహన్ రెడ్డి గారైనా, అవంతి గారైనా, సుబ్బారెడ్డి గారైనా, లేదు ఎవరైనా సరే ఆ సభ ప్రాంగణానికి సంబంధించిన పర్మిషన్ అప్లై చేసిన ప్రతి వ్యక్తి మీద ఒక కేసు ఫైల్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఈరోజు.
కూర్చోండి సార్.